అన్న మీరు బాప్తిసం తీసుకున్నారా?
లేదు, నేను బాప్టిజం తీసుకోవాలి.
నేను పుట్టుకతో ఒకప్పుడు క్రైస్తవుడిని, ఇప్పుడు హిందూ ధర్మాన్ని ఆచరిస్తున్నాను.
ఇది నాకు లాజిక్ గా అనిపించింది.
మీరు ఏం చదివారన్నా? మీరు డిగ్రీ డిగ్రీ ఉందా మీకు?
లేదు, ఇంటర్ డిస్కషన్ చేసేసాం. పదిహేను పదహారు సంవత్సరాలకే నాకు వాళ్ళ ఆ బోధనలో బైబిల్ నచ్చలే. అప్పుడే నాకు చాలా డౌట్లు వచ్చేసినాయి.
ఉమ్, ఉమ్,
అప్పుడే బయటకు వచ్చేసాను.
ఉమ్, ఇంకా మేమైతే ఇంక హిందూ జనశక్తి వద్దనుకున్నాం. ఇంకా ఓన్లీ శివ శివశక్తి స్టార్ట్ చేస్తాం. ఉమ్,
అంటే అదే నేను ముందే మీకు చెప్పింది, ఎందుకంటే ఇక్కడ జరిగేవి మీకు తెలియవు.
ఉమ్. అని నిజమే, మాకు తెలియవు, మాకు తెలియవు.
అది
ఆ లోపేకరలు ఏమన్నా మాకు నిజంగా తెలియవు. అంతే రెండు అనుకున్నాం మేము ముందు, రెండు ఒకటి అనుకుని. ఉమ్,
అదే అలా అనుకుంటున్నారని చెప్పి నేను ముందే అలర్ట్ చేశాను.
ఉమ్.
జనశక్తి గురించి మీకు తెలుసా అని ముందు అడిగింది అందుకే.
ఆ, తెలియదండి, నిజంగా తెలియదు ఏమి.
కామన్ గా ఇది కూడా శివశక్తికి అనుబంధంగానే పెట్టారేమో, వీళ్ళు కూడా వాళ్ళ మనుషులు అని చెప్పి కొంతమంది నాతో మాట్లాడుతున్నారు, మీ వాళ్ళేనా అని.
ఆ, ఆ,
నేను అడిగిన వాళ్ళు చెప్తున్నాను మా వాళ్ళు కాదు అని.
ఆ. క్యాస్ట్ కమ్మ వాళ్ళు అంట కదా, కమ్మ కమ్మ వాళ్ళు అంట కదా వాళ్ళు.
క్యాస్ట్ అదే కదా మనకు.
ఆ, కొంచెం ఎక్కువ ఉంటది అన్న.
అవునవును
ఉమ్.
చెప్పాడా ఏంటి క్యాస్ట్?
తెలిసిందండి అలాగా.
మన కళ్యాణ్ చెప్పాడా?
ఆ కళ్యాణ్ అన్న చెప్పాడన్న. ఇంతకీ వాళ్ళ పక్కన ఉన్నారన్న వాళ్ళు, పరిపూర్ణానంద గారు కానీ సంజయ్ స్వామి గారు కానీ. మనకేనా
ఎందుకు పట్టం కాళ్ళు
మనకేనా?
చిన్నజీయర్ చిన్నజీయర్ స్వామి ఆశ్రమానికి వస్తే వాడిని కొడతారు. వాడిని వాడి మనిషిని ఒకటి పంపించి మన మీద చెడుగా చెప్పించాడు ఇక్కడ ఆశ్రమంలో.
ఆహా, ఆ. ఎవరండి? లలిత్ కుమారా?
లలిత్ కుమార్ గారే
ఆ,
చెప్పిస్తే నాకు అహోబిల స్వామి నాకు ఫోన్ చేశారు వెంటనే, కరుణాకర్ అదే నీ గురించి ఎవరో వచ్చి ఇక్కడ ఏదో మాట్లాడుతున్నాడు అంటే వాడిని పట్టుకొని పట్టుకొని కట్టేయండి స్వామి అని చెప్పాను నేను.
ఆ, ఆ, ఆ,
ఆయన స్వామీజీకేమో అది అంత దూరం ఆలోచించకుండా మనకి ఎందుకంటే వీడు క్రిస్టియన్ లాగా ఉన్నాడని చెప్పి వచ్చేసారు.
ఉమ్, ఆ,
వచ్చేస్తే మళ్ళీ నేను చెప్పిన తర్వాత మనుషులు పంపించారు వాడిని పట్టుకోవడానికి.
ఆ,
పంపించేసరికి వాడు పారిపోయాడు. అప్పటికే విషయం అర్థమైంది, తేడాగా ఉందని చెప్పి వెళ్ళిపోయాడు, పారిపోయాడు.
ఆ,
ఈ నేను చెప్పాను వాడు క్రిస్టియన్ కాదు, ఇది జనశక్తి వాళ్ళ మనిషి,
ఉమ్,
అంటే ఒక జనశక్తి వాళ్ళ మనిషి అని చెప్పి నేను చెప్పాను.
ఆ,
వాళ్ళు ఈ జనశక్తి అని ఒకటి పెట్టారు, వీళ్ళకి ఇంకా రెండో పనే లేదు, ఎంతసేపు శివశక్తి అట్లా దెబ్బతీయాలని వీళ్ళు పని చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
నాకు తెలిసి వీళ్ళు క్రిస్టియన్స్ దగ్గర ఏమైనా కుమ్మక్కయ్యారని కూడా మాకు సందేహాలు ఉన్నాయి.
ఉమ్,
జనశక్తి మనిషి అని చెప్పేసరికి స్వామీజీ అరే ముందు తెలిస్తే వాళ్ళని ఎక్కడ కట్టేసేవాళ్ళు అన్నారు.
ఉమ్,
వాళ్ళు కనుక కూడా ఆశ్రమానికి వస్తే వాళ్ళని ఎక్కడ కట్టేస్తారు ఆ లలిత్ కుమార్ గారు.
ఉమ్, ఉమ్.